ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 15వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 15వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో ఈ రాశికి చెందిన జాతకులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అష్టమ స్థానంలో చంద్రుడు సంచారం ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే, దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశి వాళ్ళకి మిగతా వాళ్ళకి కూడా ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్య విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా బయటికి వెళ్ళినప్పుడు, ప్రయాణాలు చేస్తున్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు బయట ఎక్కడా కూడా ఆహార పదార్థాలని భుజించకండి, ఆహార పానీయాల్ని తాగకండి. ఎందుకంటే బయట మన ఇంట్లో ఉన్నట్టుగా శుచి శుభ్రంగా ఆహార పదార్థాలు తయారు చేసుకున్నట్టుగా బయట మీకు దొరకకపోవచ్చు. ఆహారం కలుషితం అవుతుంది. ఈ ఆహారం కలుషితం అవటం వల్ల ఖచ్చితంగా మీకు మీ జీర్ణాశయానికి ఇబ్బంది కలుగుతుంది, జీర్ణాశయం అప్సెట్ అవుతుంది. దానివల్ల ఖచ్చితంగా కూడా మరి మీరు ప్రశాంతంగానే ఉండలేరు, ప్లస్ అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు అన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజు ఈ జీర్ణ సంబంధమైన సమస్యలు, జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు, ఈ కడుపుకి సంబంధించిన సమస్యలు ఇవన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దీనికి తోడు ఈ కీళ్ళకు సంబంధించిన సమస్యలు, కండరాలకు సంబంధించిన సమస్యలు, ఇలాంటివన్నీ కూడా ఈ రోజున మీకు ఎక్కువగా కలగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు నిర్లక్ష్యం చేయకూడదు. ఇక ప్రతి విషయంలో కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ ఖచ్చితంగా చిన్న చిన్న ఇబ్బందులు కానీ, చిన్న చిన్న ఆటంకాలు కానీ మీకు రావడానికి, దానివల్ల మానసికమైన ప్రశాంతత దెబ్బతీయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. సమస్యలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మీరు చేస్తున్న పనిని విడిచిపెట్టేసి మీరు ప్రవర్తించకూడదు. మీ పని ఏదో మీరు చేసుకుంటా పోండి, ఫలితాన్ని దైవానికి వదిలేయండి. ఖచ్చితంగా విజయం వరిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు కూడా మరి ఈ కోర్టుకి కేసుకు సంబంధించిన సమస్య, కోర్టుకు సంబంధించిన పాత కేసులు అవి ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఇంకా ఒక కొలిక్కి రావు. అది ఇంకా పెండింగ్ పడడానికి, పెండింగ్లో ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా, ఏ పని చేసినప్పటికీ కూడా పట్టుదలతో నిజాయితీగా చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆత్మవిశ్వాసం అనేది విడిచిపెట్టకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా ఈ రోజున ఆదాయ మార్గాలు కూడా అంతంత మాత్రంగా ఉండటం వల్ల మీరు ఖర్చులు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఆదాయ మార్గాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అందువల్ల వాటి పట్ల కూడా ఈ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరి రాశికి చెందిన విద్యార్థులకు కూడా చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. ఈ చదువు మీద ఏకాగ్రత పెడితేనే మీకు ఖచ్చితంగా విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందుతారు, లేకపోతే విద్యలో ఇబ్బంది పాలవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఉద్యోగం పరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా, ఆదాయ పరంగా అన్ని రకాలుగా కూడా స్త్రీలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఖచ్చితంగా ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.